మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి ఆఖరి రోజు కావడంతో అన్ని పార్టీల ప్రచారాలు ఊపందుకున్నాయి. Moinabad Municipality Himayatnagar 10వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి విజయలక్ష్మి అశోక్ యాదవ్ గారు జోరుగా ప్రచారం చేశారు. తమ వార్డు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. ప్రచారంలో భాగంగా 10వ వార్డు వివిధ బస్తీల ప్రజలను హస్తం గుర్తుకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. వార్డు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని, ముఖ్యంగా మంచినీళ్ళ మరియు డ్రైనేజ్ సమస్యలు తీరుస్తానని పేర్కొన్నారు.
మొయినాబాద్ మున్సిపల్ 10వ కౌన్సిలర్ అభ్యర్థిగా మా శ్రీమతి విజయలక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. మరియు ఈ గత 10-15 రోజుల నుంచి రిజర్వేషన్ వచ్చినప్పటి నుండి ఒక వార్డు సెలెక్షన్ చేసుకొని ఆ వార్డు 10వ వార్డు, అటువంటి వార్డులో ప్రజలు అనూహ్యమైన స్పందనను నా వైపు చూపుతూ నా పైన ప్రచారం బాగా గట్టి పెద్ద ఎత్తున నేను లేకున్నా కూడా నా వెనకాల ప్రజలు భారీ ఎత్తున ప్రచారం చేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని నేను అక్కడక్కడ ప్రచారం చేస్తున్నప్పుడు వింటున్నా, అక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి ప్రజలే చెప్తున్న సందర్భాలు నాకు కనిపిస్తున్నాయి. అందుకే ప్రజల మద్దతు తీసుకొని నేను 10వ వార్డులో ప్రత్యేకంగా 10వ వార్డుని సెలెక్షన్ చేసుకొని అక్కడ విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. నేను భారీ మెజారిటీతో గెలుస్తానని మీ అందరికీ, నా ప్రజలకు, 10వ వార్డు ప్రజల అండదండలు నాకు ఎప్పటికీ ఉంటాయని అభినందిస్తున్నాను.
10వ ప్రజలల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఎలాంటి సమస్యలు తీర్చబోతున్నారు?
ప్రజలకి గత 7 సంవత్సరాల కిందటి వరకు ఎలాంటి సమస్యలు లేకుండే, ఒక 7 సంవత్సరాల ముందట చాలా బాగా ఉండే ప్రజలకు ఎలాంటి వసతులు కావాలన్నా మా అన్నయ్య సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ఎలాంటి సమస్య వచ్చినా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలను మేము నెరవేరుస్తుంటిమి. గత 7 సంవత్సరాల కింద నుంచి చాలా సమస్యలు వచ్చినాయి ప్రజలకు. ఆ ప్రజల సమస్యలను అర్థం చేసుకొని మళ్ళీ నేను ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలు ఇప్పుడు నేను తిరిగి చూస్తుంటే మీరున్నప్పుడున్న రాజకీయం వేరు, ఇప్పుడున్న రాజకీయం వేరు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో తీవ్రమైన నష్టం జరిగింది మాకు. ఎలాంటి పథకాలు రాలేదు, ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. ప్రతి వాడ వాడ తిరుగుతుంటే వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన సమస్యలను విని అయ్యో పాపం, మళ్ళీ నేను గత సంవత్సరంలో కూడా కొద్ది తేడాతో నేను ఎంపీటీసీగా నిలబడ్డప్పుడు ఒక 23 ఓట్లతో కొంచెం రెండో ప్లేస్లో రావడం జరిగింది. అయ్యో పాపం, నువ్వు లేని లోటు మాకు ఇప్పుడు తెలుస్తుంది అని ప్రజలు నాకు చెప్పడం జరిగింది. వాళ్ళ అభిష్టం మేరకే నేను 10వ వార్డును సెలెక్షన్ చేసుకొని నిలబడడం జరిగింది.
మీరు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
మేము గెలిస్తే ఇప్పుడు గత మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆయన 6 గ్యారెంటీలు అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆరు గ్యారెంటీలు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడత విడతల వైజ్గా నిర్వహించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఈ చెప్పలేని హామీలను కూడా సన్నబియ్యం అనే కార్యక్రమం మొదలు కూడా పెట్టలేదు. సన్నబియ్యం అనే కార్యక్రమం కూడా 6 గ్యారెంటీలు కాకుండా అడిషనల్గా పథకం క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది. మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకెళ్తున్న
ఫైనల్గా 10వ వార్డు ప్రజలకు ఏమి?
10వ వార్డు ప్రజలకి కూడా కొంచెం నీళ్ళ ప్రాబ్లం ఉంది అండ్ మరియు నల్ల కరెంటు ప్రాబ్లం కూడా ఉన్నది. కొంచెం గత 7-8 సంవత్సరాల నుంచి బాగా తీవ్రమైన లోటు ఏర్పడ్డది. అక్కడ పై బస్తీలో 10వ వార్డులో ఒక వాడల నీటికి చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నేను గెలవగానే ఫస్ట్ బోర్ వేయించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దాహాన్ని తీరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే కొంచెం మోరీల ప్రాబ్లం కూడా జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి మోరీల సమస్య వచ్చినప్పుడు రోడ్లు దోవడం జరిగింది. ఆ రోడ్లు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఆ రోడ్లను పట్టించుకునే నాదుడు కూడా లేడు. ఆ రోడ్లను కూడా ప్రతి వాడలో మోరీలు ఉన్నటువంటి వాటిని డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ వేసి దానిపైన సీసీ రోడ్ వేస్తానని మా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
Right right right, thank you.